ఆమ్రాది పత్ర పంచకం అన్నాడు. అంటే పంచపల్లవాల్లో మొట్టమొదటిది మామిడి కొమ్మలే, అదే మాట చెబుతూ ఉన్నాడు. కానీ మామిడి కొమ్మలతో మొదలుపెట్టి ఐదు పల్లవాలుంటాయి అని చెప్తూ ఉన్నాడు. ఆమ్రాశ్వత్థ వట పర్కటీ యజ్ఞ ఉదుంబరాణి. ఆమ్రం అంటే మామిడి, అశ్వత్థం అంటే రావి, వట అంటే మర్రి, పర్కటి అంటే జువ్వి, ఉదుంబరం అంటే కనుక మేడి. కావున పంచపల్లవాలు అనంటే ఏమిటి? మామిడి, రావి, మర్రి, పర్కటి అంటే జువ్వి, మేడి. దీన్ని మనం సులభంగా గుర్తుపెట్టుకోవడానికి మామేమ రాజు అనే పదాన్ని గుర్తుపెట్టుకుంటే చాలు. మా మామిడి, మే మేడి, మా మర్రి, రా రావి, జూ జువ్వి. కావున మామేమరాజు అనే పదాన్ని మనం గుర్తుపెట్టుకున్నట్లయితే పంచపల్లవాలు గుర్తుంటాయి. ఇక పైన తప్పకుండా మనం వైదిక కార్యక్రమాల్లో పంచపల్లవాల్ని వాడుకు.